అర్జున్ ఒక కోటీశ్వరుడు. అతడి హృదయం లక్ష్మి అనే సాధారణ అమ్మాయిపై పడింది. ఆమె ఒక చిన్న ఇంటి పిల్ల, ఏమీ లేని మధ్యతరగతి కుటుంబం. సంపద లేదు, కేవలం సరళత, మానవత్వం మాత్రమే ఉన్నాయి. అర్జున్ తండ్రి రామచంద్రరాజు ఈ సంబంధాన్ని కఠినంగా తిరస్కరించారు. మన ఇంటి స్థాయికి, మన సంప్రదాయాలకు ఈ అమ్మాయి తగినది కాదు. సంపద లేని అమ్మాయి మన కోడలు అస్సలు కాజాలదు అని స్పష్టంగా చెప్పేశారు. కానీ అర్జున్ మాట వినడం లేదు. దాంతో రామచంద్ర గారు ఒక అవకాశాన్ని ఇచ్చారు. నేను ఆ అమ్మాయిని పరీక్షిస్తాను. ఆమె నన్ను గుర్తుపట్టకుండా ఒక సాధారణ కూరగాయల వ్యాపారిగా వచ్చి ఆమె ఎలా ప్రవర్తిస్తుందో చూస్తాను. ఒక మామూలు మనిషిని కూడా గౌరవించగలిగితేనే ఆమె ఈ ఇంటికి కోడలవుతుంది అన్నాడు. తర్వాతి రోజు ఉదయం చీకట్లో రామచంద్ర రాజు తన లక్షల రూపాయల సూట్లు, గోల్డ్ వాచ్లు అన్నీ పక్కన పెట్టి పాత లుంగి, బనియన్ వేసుకున్నాడు. తెల్లవారుజామున చీకట్లో తన రోల్స్ రాయిస్, మెర్సిడెస్లను గ్యారేజీలో ఉంచి ఒక పాత సైకిల్ మీద కూరగాయల సంచులు బిగించి లక్ష్మి ఇంటి ముందు గంట మోగించారు. ఆమె కూరగాయలు కొనడానికి ఖాళీ సంచి తీసుకుని వచ్చింది. రామచంద్ర గారు తన ముఖానికి పాత గుడ్డతో కప్పుకొని గట్టిగా అన్నారు, ఇకపై పాత కూరగాయల వాడు రాడు, నేనే రోజు వస్తాను, కిలోకి 5 రూపాయలు ఎక్కువ అని. అది విని లక్ష్మి ఆశ్చర్యంగా, ఇంత ఆకస్మికంగా ఎందుకు రేటు పెంచారు అని అడిగింది. తీసుకోవాలంటే తీసుకో, లేకపోతే నేను ముందుకు వెళ్ళిపోతాను, నాకు సమయం లేదు అని కఠినంగా చెప్పారు. ఆమె కొంచెం ఆలోచించి మృదువుగా నవ్వుతూ, మీరు ఈరోజు చాలా ఒత్తిడిలో ఉన్నట్టున్నారు, మీ ఇంట్లో ఏదో సమస్య ఉందేమో, దయచేసి ఒక్క నిమిషం కూర్చోండి. ఇంత చలికాలంలో ఖాళీ కడుపుతో సైకిల్ తొక్కడం ఆరోగ్యానికి మంచిది కాదు. ఒక కప్పు టీ తాగండి, మీరు అడిగిన డబ్బు ఇస్తానులే అన్నది. రామచంద్ర గారు ఆశించినట్టు ఆమె గొడవపడలేదు, అవమానించలేదు. ఆమె సరళత, దయ అతన్ని ఆశ్చర్యపరిచింది. 3 రోజుల పాటు అతడు వివిధ రకాలుగా పరీక్షించాడు. కూరగాయలు పాడుగా ఇచ్చాడు, ఆలస్యంగా వచ్చాడు, రేటు మరింత పెంచాడు. కానీ లక్ష్మి ప్రతిసారి శాంతంగా, గౌరవంగా స్పందించింది. నాలుగో రోజు ఇంటి ముందు కొందరు గుండాలు గోల చేస్తున్నారు. ఆమె తండ్రి పాత అప్పు గురించి బెదిరిస్తున్నారు. రామచంద్ర గారు మూలలో నిశ్శబ్దంగా చూస్తున్నారు. ఇప్పుడు ఆమె అసలు రంగు బయటపడుతుందని అనుకున్నారు. ఇప్పుడు ఆమె ఏడుస్తుంది, అలా ఏడుస్తూ నా కొడుకు అర్జున్కి ఫోన్ చేసి డబ్బు అడుగుతుంది అని అనుకున్నాడు. కానీ లక్ష్మి బయటకి వచ్చి భయపడకుండా, మీరు మా నాన్న తీసుకున్నదంతా పైసా పైసా తిరిగి ఇచ్చేస్తాం. ఇప్పుడు నా దగ్గర ఇదొక్క బంగారు గాజు ఉంది, దీన్ని తీసుకుని మా కుటుంబాన్ని ఇక ఇబ్బంది పెట్టకండి అంది. ఆ గాజు అర్జున్ ఇచ్చిన అమూల్యమైనది. రామచంద్రరాజు గుండె కృంగిపోయింది. గుండాలు గాజు తీసుకుని వెళ్తూ ఉండగా అతడు ముందుకు వచ్చి దారిని అడ్డుకున్నాడు. తన అసలు గొంతుతో ఆ గాజు తిరిగి ఇవ్వండి అని. లక్ష్మి భయంతో, బాబాయ్ దయచేసి మీరు లోపలికి వెళ్ళండి, వీళ్ళు ప్రమాదకరులు అన్నది. అప్పుడు అతడు తన ముఖానికున్న గుడ్డ తీసేశాడు. గుండాలు ఆ ముఖాన్ని చూసి వణికిపోయారు. రాజుగారు అంటూ ఆ గాజును విసిరేసి పారిపోయారు. లక్ష్మి స్తబ్దుగా నిలబడింది. ఆమెకు అర్థమైంది, ఇతడు అర్జున్ తండ్రే, ఆ కోటీశ్వరుడు అని. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. అంకుల్, మీరు అన్నది. రామచంద్ర గారు ఆమెను ఆపి గాజు తిరిగి ఇస్తూ, అమ్మా, సమాధానాలు ప్రశ్నలు ఏమీ వద్దు. నువ్వు నాకు ఒక పెద్ద పాఠాన్ని నేర్పావు. నా కోట్ల ఆస్తులు, డిగ్రీలు నేర్పలేనిది నువ్వు నీ సరళతతో నేర్పావు అన్నాడు ఆయన భారంగా. ఆ అప్పు, ఆ గుండాలు అన్నీ నేనే ఏర్పాటు చేశాను. నీలోని అసలు స్వభావం చూడాలని. నువ్వు ఆ బంగారు గాజును దాచేసి నీ తండ్రిని అవమానం చేయనిస్తావేమో అనుకున్నాను. కానీ నువ్వు ఒక్క క్షణంలో అర్జున్ ఇచ్చిన అమూల్యమైన దాన్ని త్యాగం చేశావు. నీకు మనిషి గౌరవం ఆ సంపద కంటే ఎంతో విలువైనదని నిరూపించావు అని. అతడు ఆమెను తన కోడలిగా అంగరంగ వైభవంగా పెళ్లి చేసి తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు ఆ కుటుంబం ఎంతో సంతోషంగా ఉంది. బంగ్లాల ఆడంబరాలు ఏదో ఒకరోజు మసకబారవచ్చును. కానీ సంస్కారాల మధురం శాశ్వతంగా ఉంటుంది. తన అప్పుల గౌరవానికి, మానవత్వానికి సంపదను త్యాగం చేయగలిగిన అమ్మాయి ఆమెనే అసలైన ధనవంతురాలు.